స్థితి ఎలా ఉన్నదని నేను అడుగుతున్నా. మునుపటి స్థితి మనకు జ్ఞాపకం ఉన్నదా? మునుపు మనం ఎలా ప్రార్థన చేసాము, ఎలా గుండెలు కొట్టుకున్నాము, ఎలా అంగలార్చినాము, ఎలాగ దేవుణ్ణి గోచాడుకున్నాము, ఎలాగ దేవుని మీద సనుక్కున్నా కూడా దేవుడు మనకు ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదంలో నువ్వు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నావా, చేసుకోవట్లేదా? ఇది గూఢమైన సంగతి. ఇక్కడ ఏమంటున్నాడు? దేవుని ఎదుట అతిశయింపబడకుండానట్లు. నువ్వు అతిశయం నీ దగ్గర కనిపిస్తున్నదేమో, నువ్వు దీనత్వంలో లేనట్టే. మనం ఎంత దీనత్వంలో ఉంటే దేవునికి అంత దగ్గరగా ఉంటాం. అందామా? ఇది మొదలుకొని నేను ఎంత ఆశీర్వాదం పొందుకున్నా, ఎంత ఆరోగ్యం పొందుకున్నా నాలో గర్వాన్ని పెంచుకోను. నాలో ఉన్న గర్వాన్ని, నాలో ఉన్న గర్వాన్ని, నాలో ఉన్న గర్వాన్ని, నా తండ్రిలో ఉన్న గర్వాన్ని, నా తల్లిదండ్రుల్లో ఉన్న గర్వాన్ని, నా తరతరాలలో ఉన్న గర్వాన్ని పాతాళంలో బంధిస్తున్నాను, పాతాళంలో బంధిస్తున్నాను. ఏసు నామంలో, ఏసు నామంలో, ఏసు నామంలో, ఏసు రక్తంతో, ఏసు రక్తంతో గర్వం అనే పాపాన్ని, గర్వం అనే పాపాన్ని ఇప్పుడే బంధిస్తున్నాను, ఇప్పుడే బంధిస్తున్నాను, ఇప్పుడే. నీకెంత కోపం ఉన్నదో అపవాది మీద, నీకెంత కోపం ఉన్నదో నీ కష్టాల మీద, నీకెంత కోపం ఉన్నదో ఇతరులు అనే మాటల మీద, ఇతరులు అనే మాటలతో నీ గుండె ఎంత గాయపడ్డదో అంత కోపంతో దాన్ని పాతాళంలో బంధించు. పరిశుద్ధాత్మదేవుడు నీకు ఆశీర్వాదం ప్రారంభిస్తాడు. ఇప్పుడు ఏం చెప్పిన? గర్వం అనే పాపాన్ని, తరతరాల గర్వ పాపాన్ని, తరతరాల గర్వ పాపాన్ని ఏసు నామంలో, ఏసు నామంలో, ఏసు నామంలో, ఏసు నామంలో, ఏసు నామంలో, ఏసు రక్తం ద్వారా, ఏసు రక్తం ద్వారా పాతాళంలో బంధిస్తున్నాం, పాతాళంలో బంధిస్తున్నాం, పాతాళంలో బంధిస్తున్నాం, పాతాళంలో బంధిస్తున్నాం. దానికి కోపం వచ్చి లోపలికి వెళ్ళిపోవాలి, మళ్ళీ రావడానికి దానికి దారి ఉండొద్దు. ఇప్పుడు ఎలా ఉన్నారో అవే ముఖాలు నేను ఎప్పుడు చూసినా కనిపించాలి. ఇక్కడికి చెప్పాలి కొడదామా? హల్లెలూయా. అతిశయం అంటే ఏంటిది? గర్వం అనేది మనలో కనిపించకూడదు. ఇది గూఢమైన సంగతి పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఈరోజు తెలియపరుస్తున్నాడు. కానీ దేవుడు ఎవరిని కోరుకుంటున్నాడు చూడండి. ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింప పడకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు.
జ్ఞానులను లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
హల్లెలూయా. నేను ఒక్కటి చెప్తాను.
అందరి జీవితంలో నెరవేర్చబడను గాక. ఏమంటున్నాడు కదా? దేవుడిని నేను కూడా నమ్ముతున్నాను, నమ్ముతలేదు. ఈ వాగ్దానం మనం అందరి జీవితంలో నెరవేర్చబడను గాక. ఏమంటున్నాడు చూడండి, నేను చదువుతాను. ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకూడనట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో నుండి. ఇప్పుడు ఒప్పుకుంటారా? నేను జ్ఞానినని, నేను జ్ఞానినని అనుకున్న ప్రతి పాపమును పాతాళంలో బంధించబడునుగాక, బంధించబడునుగాక, బంధించబడునుగాక. యేసు నామంలో, యేసు రక్తంలో. ఇప్పుడే, ఇప్పుడే నా సొంత జ్ఞానం నిప్పు, నా సొంత జ్ఞానం, నా సొంత జ్ఞానం పాతాళంలో, పాతాళంలో, పాతాళంలో బంధించబడను గాక, బంధించబడను గాక. దేవుడిచ్చు జ్ఞానం నాలోనికి వచ్చును గాక, నాలోనికి వచ్చును గాక. దేవుడిచ్చు జ్ఞానము నేను పొందుకుందును గాక. గట్టిగా చప్పట్లు కొడదామా? ఇప్పుడు మీ కుటుంబాన్ని మీరు సక్సెస్ఫుల్ గా నడిపిస్తారు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఇప్పుడు నీ భర్తను మీరు సక్సెస్ఫుల్ గా నడిపిస్తారు. ఇప్పుడు మీ పిల్లలు మీరు సక్సెస్ఫుల్ గా, ఇప్పుడు మీ తల్లిదండ్రులను మీరు సక్సెస్ఫుల్ గా నడిపిస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. దేవుడు మంచి జ్ఞానం ఇచ్చాడు కదా. చూడండి, అతిశయింపబడుకున్నట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. దేవుడు వెర్రి దానినైనా నన్ను ఏర్పరచుకున్నాడు. దేవుడు వెర్రి దానినైనా నన్ను ఏర్పరచుకున్నాడు, నన్నే ఏర్పరచుకున్నాడు. నేనే వెర్రిదాన్ని, నేనే వెర్రిదాన్ని. అందుకే దేవుడు నన్ను మంచి స్వరం ఇచ్చి, మంచి జ్ఞానం ఇచ్చి ఎన్నుకున్నాడు. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.